Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నేను మంచి డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. మరి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మ్యాక్సిమం అందరూ అన్ని రెసిపీస్ ట్రై చేస్తున్నారు కదా. నేనైతే ఎగ్ని ఎక్కువగా ఇలా ఇష్టపడతానమాట. ఎగ్ ఎగ్ కాకుండా ఆమ్లెట్ కర్రీ కానీ, ఇలా గుంత పొంగనాలకు కానీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈజీ కూడా, టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది. దీనికోసం మీకు కావాల్సిన ఎగ్స్ అన్నీ కూడా తీసుకోండి. నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. ఇవే చాలా వచ్చేస్తాయి అన్నమాట గుంత పొంగనాలు. సో ఇందులో అయితే కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకోండి. ఆనియన్స్ వేస్తే ఆ టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ప్లెయిన్గా ఉంటేనే బాగుంటుంది. తర్వాత కర్రీలోకి మనం ఎలాగో ఆనియన్స్, టొమాటోస్ ఎక్కువగా వేసుకుంటాం కదా. సో ఇవన్నీ కూడా మొత్తం బాగా మిక్స్ చేసేయండి. లైట్గా వేసుకుంటే చాలు సాల్ట్, కారము, ఎందుకంటే ఆల్రెడీ కర్రీలో వేస్తాం కాబట్టి ఇంకొంచెం బాయిల్ చేస్తాం కదా, పట్టేస్తుంది అనమాట ఉప్పు కారం. సో ఈ విధంగా మొత్తం బీట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అయితే స్టవ్ వెలిగించుకుని గుంత పొంగనాలు ప్యాన్ ఉంటుంది కదా, అందులో బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోండి. ఎప్పుడు కూడా మనకి ఇవే కాదు, ఎగ్ కాకుండా నార్మల్ మనం పొంగనాలు వేసుకుంటాం కదా, అవి కూడా బాగా రావాలంటే బాగా హై ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్, ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటే తర్వాత మనం మళ్ళీ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరీ లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఆ తర్వాత టర్న్ చేసుకుంటే ఈజీగా వస్తాయన్నమాట. సో ఇప్పుడైతే బాగా హీట్ ఎక్కాక ఆయిల్ వేసేసుకొని ఈ పొంగనాలు ఇందులో వేసాను. కరెక్ట్గా సరిపోయాయి అనమాట ఈ 4 ఎగ్స్. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇలా టర్న్ చేసేసుకోండి. కొంచెం మనకి బ్రౌన్గా రావాలి, మరి తెల్లగున్నా కూడా బాగోవు. సో ఈ విధంగా బ్రౌన్ కలర్లో రావాలి, మాడిపోకుండా చూసుకోండి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం అన్నీ కూడా తిప్పేసి ఒకసారి ఇంకొక 2 మినిట్స్ ఉంటే లోపల కూడా మొత్తం అంతా కూడా బాయిల్ అయిపోతుంది. ఈ పొంగనాలు అయితే ఈజీగానే అయిపోతే చూసారు ఎంత ప్లఫీగా వస్తున్నాయో. అండ్ టేస్ట్ ఒక్కొక్కసారి మనం స్నాక్స్ కూడా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టచ్చు. అప్పుడైతే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. మనకి ఏమి తినడానికి లేనప్పుడు కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ కర్రీ అయితే మనకి మ్యాక్సిమం కర్రీస్ ఒక్కొక్కసారి కూరగాయలు అవి ఇంట్లో ఉండవు కదా, అలాంటప్పుడు అయితే ఇంకా బాగా యూజ్ అవుతుంది. కొంతమంది పిల్లలు ఎగ్ ఎగ్గా తినడానికి ఇష్టపడరు, అలాంటి పిల్లలకి ఇంకా బాగా యూజ్ అవుతుంది. మా అమ్మ అయితే ఎగ్ ఎగ్గా తినడానికి ఇష్టపడదు, కానీ ఈ పొంగనాలు వేయగానే రెండు తీసుకొని తినింది. మా అమ్మ ఎక్కువగా షేప్స్ చూసుకుంటుంది అనమాట, ఏ షేప్లో ఉన్నాయి ఏంటి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి. సో అందుకని దానికోసం నేను ఈ విధంగా చేస్తాను. ఈవెన్ కూరగాయలు కూడా డిఫరెంట్గా కట్ చేసి చేస్తూ ఉంటాను కర్రీస్, ఒకే షేప్ కాకుండా. సో చూసారు కదా, తర్వాత అయితే ఆయిల్ వేసుకొని ఆనియన్స్ బ్రౌనిష్గా వచ్చాక ఆ తర్వాత టొమాటో ప్యూరీ అయితే వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా మనం బాగా దగ్గర పడే వరకు కూడా ఉంచుకోవాలన్నమాట. యాక్చువల్గా అయితే ఇందులో చింతపండు నానబెట్టి మనం వాటర్లో పోసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా చింతపండు వేసేసినా కూడా మొత్తం అంతా మెత్తగా అయిపోతుంది. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ బాగా ఫుల్గా వేసేయకండి, కొంచెం థిక్ గ్రేవీ లాగే వేసుకుని వచ్చేలాగా మనం కొంచెమే లైట్గా యాడ్ చేసుకోవాలి తిప్పుకుంటూ. ఆ తర్వాత ఈ పొంగనాలన్నీ కూడా ఇందులో వేసేసాను. సో చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే మొత్తం కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసాను. కారం చాలా లైట్గా వేసాను. మా అమ్మాయికి తీసాక తర్వాత కారం వేద్దామని. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసి ఆ తర్వాత ఇంక మా అమ్మాయికి కొంచెం కర్రీ తీసేసి మాకు కొంచెం బాగా కారం అయితే వేసేసుకున్నాను. మీకు ఇష్టమైతే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే వేయలేదనమాట. సో చూసారు కదా, ఇంతే. ఒకసారి ట్రై చేయండి. ఉప్పు కారం బాగా పట్టి ముక్క జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది. ఇది ఆమ్లెట్ కర్రీ కూడా అంటారు, బట్ ఇలా పొంగనాల్లో చేసుకుంటే ఇంకొకరికి రెండేసి అలాగా మూడేసి తినచ్చు. ప్లీజ్ హైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. రిమైనింగ్ వీడియోస్ చూడండి.